Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. machiraju bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కార్తీక మాసంలో 17వ రోజు కార్తీక బహుళ విధియ నవంబర్ 7వ తేదీ శుక్రవారం రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే జీవితం మొత్తం లక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో, జీవితమంతా కూడా ప్రతిరోజు తీర్థయాత్రలు చేసిన విశేషమైన ఫలితం కలుగుతుందో, జన్మ జన్మాంతర పాపాలు, జన్మ జన్మల దరిద్ర బాధలు తొలగింపజేసుకోవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కార్తీక మాసంలో 17వ రోజు చాలా శక్తివంతమైన రోజు. కార్తీక మాసంలో 17వ రోజు కార్తీక బహుళ విదియ తిథి నవంబర్ 7వ తేదీ శుక్రవారం. ఆ రోజుకున్న ప్రత్యేకత ఏంటంటే, ఒకానొక కల్పంలో ప్రళయకాలంలో సృష్టి అంతా కూడా జలమయం అయిపోయినప్పుడు కార్తీక మాసంలో 17వ రోజు మారేడు మొక్క భూమి మీద ఆవిర్భవించిందని పౌరాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైనటువంటి పరమేశ్వరుడికి ప్రీతిపాత్రమైనటువంటి మారేడు మొక్క భూమి మీద ఆవిర్భవించిన రోజు ఒకానొక కల్పంలో కార్తీక మాసంలో 17వ రోజు వచ్చింది. అంతటి శక్తి ఈ 17వ రోజుకు ఉంటుంది. అందుకే కార్తీక మాసంలో 17వ రోజు కార్తీక బహుళ విధియ రోజు ప్రతి ఒక్కరూ కూడా దగ్గరలో ఉన్నటువంటి మారేడు చెట్టు దగ్గరకు వెళ్ళాలి. మారేడు చెట్టు దగ్గర బియ్య పిండితో ముగ్గు వెయ్యాలి. అక్కడ ప్రమిదలో ఆవు నెయ్యి పోసి దీపాన్ని వెలిగించాలి. మారేడు వృక్షం చుట్టూ ప్రదక్షిణలు చెయ్యాలి. లేదా కార్తీక మాసం 17వ రోజు మారేడు దళాలతో శివుణ్ణి పూజించాలి. అలా చేసినా కూడా శ్రీ మహాలక్ష్మీదేవి సంపూర్ణమైన అనుగ్రహం జీవితం మొత్తం మీ మీద ప్రసరిస్తుంది. ఎందుకంటే ఆ రోజు మారేడు భూమి మీద ఆవిర్భవించిన రోజు. అలాగే ఎవరైనా దీపదానం చేసేవాళ్ళు కార్తీక మాసంలో 17వ రోజు మారేడు దళం మీద దీపాన్ని ఉంచి ఆ దీపాన్ని దానంగా ఇవ్వండి. దానివల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. అలాగే శివ పూజ కూడా ఆ రోజు మారేడు దళాలతో చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. 3 లేదా 9 లేదా 27 లేదా 108 మారేడు దళాలతో ఆ రోజు శివపూజ చేయటం ద్వారా పరమేశ్వరుడు అష్టైశ్వర్యాలను కలిగింపజేస్తాడు. అంతటి శక్తి కార్తీక మాసంలో 17వ రోజుకుంది. అలాగే కార్తీక మాసంలో 17వ రోజు ఎవరైనా సరే బిల్వదళం దానం ఇచ్చినా కూడా అద్భుత ఫలితాలు కలుగుతాయి. మీరు ఏ పూజలు చేయలేకపోయినా ఒక మారేడు దళం దక్షిణతో పాటు శివాలయ ప్రాంగణంలో బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. జన్మజన్మల దరిద్రాలన్నీ కూడా తొలగింపజేసుకోవచ్చు. కార్తీక మాసంలో 17వ రోజు ఎలాంటి దానాలు ఇస్తే ఎటువంటి అద్భుత ఫలితాలు కలుగుతాయో పార్వతీదేవి నారద మహర్షికి చెప్పిందని పౌరాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. కార్తీక మాసంలో 17వ రోజు ఎవరైనా సరే యజ్ఞోపవీతాన్ని దక్షిణతో పాటు బ్రాహ్మణుడికి దానం ఇస్తే ఆ ఇంట్లో పిల్లలకి విద్యాభివృద్ధి కలుగుతుంది, విద్యారంగంలో రాణిస్తారు. ఆ ఇంటి యజమానికి వంశాభివృద్ధి కలుగుతుంది, వంశం తరతరాలు ఉద్ధరింపబడుతుంది. అలాగే కార్తీక మాసంలో 17వ రోజు మారేడు ఫలం దానంగా ఇస్తే, విభూతి పండు దానం ఇస్తే సంపదలు కలగటంతో పాటు అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. సంపదలు కలిగి అనారోగ్యాలు తొలగిపోవాలంటే మారేడు దళంతో పాటు విభూతి పండు దానం ఇవ్వాలి. అలాగే చాలామంది పిల్లలకి వాక్చాతుర్యం తక్కువగా ఉంటుంది. వాక్చాతుర్యం పెరగాలన్నా, వాక్శుద్ధి పెరగాలన్నా కార్తీక మాసంలో 17వ రోజు మీ పిల్లల చేత ఏదైనా పౌరాణిక గ్రంథం దేవాలయంలో దానం ఇప్పించండి. వాక్శుద్ధి అద్భుతంగా పెరుగుతుంది. మారేడు దానం ఇస్తే మాత్రం సర్వ సంపదలు కలుగుతాయి. అలాగే 17వ రోజు అందరూ స్నానం చేసేటప్పుడు వామన రూపంలో ఉన్న విష్ణుమూర్తిని స్మరించుకుంటూ స్నానం చేయాలి. ఓం వామన రూపాయ శ్రీ మహావిష్ణవే నమః అనుకుంటూ కార్తీక మాసంలో 17వ రోజు స్నానం చేస్తే వామన రూపంలో ఉన్న విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి భూలాభాన్ని, గృహలాభాన్ని తొందరలోనే సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే కార్తీక మాసంలో 17వ రోజు చేసేటటువంటి గోప్రదక్షిణ అద్భుతమైన ఫలితాలు కలిగిస్తుంది. కార్తీక మాసం 17వ రోజు అందరూ ఏం చేయాలంటే, మీకు గోవు కనిపిస్తే గోవు గిట్టలకి పాదాలకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఆ తర్వాత గోవు చుట్టూ 4 ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేస్తే ఈ ప్రదక్షిణం అనేది శ్రీ మహావిష్ణువు వామన రూపంలో అవతరించి ముల్లోకాలను ఆక్రమించినప్పుడు ఆయనకు చేసిన ప్రదక్షిణంతో సమానమవుతుందని పౌరాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. విష్ణుమూర్తి వామనావతారం ధరించినప్పుడు ఒక్క జాంబవంతుడు మాత్రమే ముల్లోకాల్లో వ్యాపించి ఉన్న వామన రూపంలో ఉన్న విష్ణువుకు ప్రదక్షిణలు చేశాడు. జాంబవంతుడు చేసిన ప్రదక్షిణలతో సమానమైన ఫలితం రావాలంటే, వామన రూపంలో ముల్లోకాలు ఆక్రమించిన విష్ణువుకు ప్రదక్షిణలు చేసిన ఫలితం రావాలంటే కార్తీక మాసంలో 17వ రోజు ఆవు గిట్టలకి కాళ్ళకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి 4 ప్రదక్షిణలు చేయాలని పౌరాణిక గ్రంథాలు తెలియజేస్తున్నాయి. దీనివల్ల అనేక తీర్థయాత్రలు చేసిన ఫలితం కూడా కలుగుతుంది. భూమండలంలో పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలు దర్శించిన ఫలితం రావాలంటే కార్తీక మాసంలో 17వ రోజు ఇలా గోపూజ చేసి గోవుకు ప్రదక్షిణలు చేయాలి. అలాగే కార్తీక మాసం 17వ రోజు వీరభద్రుడికి కూడా ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. కాబట్టి ఎవరైనా సరే శివాలయంలో ఉన్నటువంటి వీరభద్రుణ్ణి దర్శనం చేసుకోండి.
వీరభద్రుడికి జలాభిషేకం చేయించుకోండి, మారేడు దళాలతో అర్చన చేయించుకోండి. వీరభద్రుడు పరమశివుడి ప్రమద గణాలలో చాలా శక్తిని కలిగి ఉంటాడు. ఆ వీరభద్రుడికి సంబంధించిన అర్చన కార్తీక మాసంలో 17వ రోజు చేస్తే ఆయన వెంటనే అనుగ్రహించి కుటుంబంలో సభ్యులందరికీ శత్రుబాధలు, దృష్టి దోషాలు అన్నీ తొలగింపజేస్తాడని పౌరాణిక గ్రంథాలన్నీ కూడా తెలియజేస్తున్నాయి. కాబట్టి చాలా శక్తివంతమైనటువంటి కార్తీక మాసంలో 17వ రోజు ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి, సమస్త శుభాలను సిద్ధింపజేసుకోండి. కార్తీక మాసంలో శుక్లపక్షానికి ఎంత ప్రాధాన్యత ఉందో బహుళపక్షానికి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. పౌర్ణమికి ముందు కార్తీక మాసంలో ఎంత శక్తి ఉంటుందో పౌర్ణమి తర్వాత కూడా అంతే శక్తి ఉంది. అందుకే కార్తీక మాసంలో పౌర్ణమికి ముందు దీపదానం ఇచ్చినా పౌర్ణమి తర్వాత దీపదానం ఇచ్చినా అద్భుత ఫలితాలు కలుగుతాయి. పౌర్ణమి తర్వాత దీపదానం చేసేవాళ్ళు ఒక్కొక్క తిథిలో దీపదానం చేస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలుగుతుంది. కార్తీక మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చేటటువంటి తదియ రోజు దేవాలయ ప్రాంగణంలో దీపాన్ని వెలిగించి దీపదానం చేస్తే సమస్త సంపదలు కలుగుతాయి. అలాగే బహుళపక్షంలో పంచమి రోజు దీపదానం చేస్తే ప్రభుత్వ ఉద్యోగాలు తొందరగా వస్తాయి. గవర్నమెంట్ జాబులు రావాలంటే బహుళపక్షంలో పంచమి రోజు దీపదానం చేయండి. అలాగే బహుళపక్షంలో షష్ఠి తిథి రోజు దీపదానం చేస్తే రాజకీయాల్లో మంచి పదవులు వస్తాయి. అలాగే బహుళపక్షంలో అంటే పౌర్ణమి తర్వాత సప్తమి రోజు దీపదానం చేసినట్లయితే ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నత అధికారాలు లభిస్తాయి. బహుళపక్షంలో అమావాస్య ముందు రోజు అంటే చతుర్దశి రోజు దీపదానం చేస్తే మానసిక అశాంతి తొలగిపోతుంది. అమావాస్య రోజు కార్తీక మాసంలో దీపదానం చేస్తే మోక్షం కలుగుతుంది. కాబట్టి పౌర్ణమికి ముందు మాత్రమే కాదు, పౌర్ణమి తర్వాత అయినా సరే దీపదానం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయి. అలాగే కార్తీక మాసంలో ఏ దానమైనా దేవాలయ ప్రాంగణంలో చేస్తే చాలా మంచిది. ప్రత్యేకంగా నువ్వుల దానము, గుమ్మడికాయ దానం మాత్రం రావి చెట్టు కింద కానీ మర్రి చెట్టు కింద కానీ చేయండి. ఈ రెండు ప్రదేశాల్లో ఎక్కడైనా నువ్వులు కానీ గుమ్మడికాయ కానీ దానం ఇస్తే గ్రహదోషాలన్నీ తొలగిపోయి దారిద్ర్య బాధలు తొలగిపోయి సమస్త శుభాలు చేకూరతాయి. అలాగే విష్ణుమూర్తి సన్నిధిలో కార్తీక మాసంలో కొబ్బరికాయ దానం ఇస్తే సంతానం జీవితంలో మంచి పురోభివృద్ధి సాధిస్తారు, ధనపరంగా మంచి ప్రయోజనాలు చేకూరతాయి. కార్తీక మాసంలో అందరూ కూడా నక్తం ఉంటారు. పగల ఆహారం స్వీకరించకుండా సాయంకాలం ఆకాశంలో నక్షత్ర దర్శనం చేసి ఆ తర్వాత ఆహారం స్వీకరిస్తారు. అలా ఉండలేని వాళ్ళు, అనారోగ్యం ఉన్న వాళ్ళు మాత్రం మధ్యాహ్నం 12 గంటల వరకు ఆహారం స్వీకరించకుండా తర్వాత ఆహారం స్వీకరించవచ్చు. దీన్ని ఛాయానక్తం అంటారు. దీనివల్ల కూడా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ప్రతిరోజు కూడా కార్తీక మాసంలో చుక్క ఉండగానే దీపం పెట్టండి. అంటే సూర్యోదయం కాకముందే ఉదయం పూట తెల్లవారుజామున చీకటి ఉండగానే మీ ఇంటి ఆవరణలో తులసి కోట దగ్గర లేదా ఉసిరిక చెట్టు దగ్గర ఆవు నెయ్యి దీపాలు వెలిగించుకోండి. మట్టి ప్రమిదల్లో ఆవు నెయ్యి పోసి దీపాలు పెట్టుకోండి. లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. సూర్యోదయం తర్వాత మీరు ఏ పూజలు చేసినా అవి పరమశివుడికి చెందుతాయి. అవి కూడా ఉత్తమమైన ఫలితాలనే కలిగింపజేస్తాయి. కార్తీక మాసంలో ఏ పని చేస్తున్నా సరే కార్తీక దామోదర ప్రీత్యర్థం అనుకుంటూ ఆ పని చేయండి. విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆసక్తికరమైన విశేషాంశాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా పూజలు ఎలా చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ ఏ పండుగలకు ఎటువంటి దానాలు ఇచ్చుకోవటం ద్వారా ఎలాంటి ప్రత్యేకమైన ప్రయోజనాలు పొందవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే machiraju bhakti ఛానల్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.